Welcome to మన Ratnam competitive channel. So ఇక్కడ ఏపీలో ఆల్రెడీ గవర్నమెంట్ అయితే కనుక మీరు చూడండి, డీజీపీ డీజీపీ లెటర్ కూడా వేశారు. ఏంటి, ఖాళీలు ఎన్ని ఉన్నాయి ప్రజెంట్ సుమారుగా ఇంచుమించు ఆల్రెడీ మీకు ఆ డేటా అంతా కూడా వచ్చింది. పదకొండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది వరకు కూడా మనకి ఖాళీలు అయితే చాలా స్పష్టంగా ఉన్నాయి. వీటన్నిటికి అంటే ఒకేసారి ఒక్కసారిగా ఈ నోటిఫికేషన్ విడుదల చేయరు నేను అనుకుంటాను బహుశా. సో ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితిని బట్టి, సో అనిశ్చితను బట్టి కూడా మనకి నోటిఫికేషన్లో కొంతమేర కొంతమేరకు మాత్రమే ఊరట కలుగుద్ది. అది రెండు వేల పోస్టుల, మూడు వేల పోస్టుల. వీటితో పాటుగానే మనకి జైళ్ళ శాఖ, సో జైళ్ళ శాఖ నుంచి కూడా మనకి జైలర్ గురించి చాలా పోస్టులు అయితే కనుక అభ్యర్థులు, సో కమ్యూనికేషన్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి పోస్టులు కూడా ఉన్నాయి. సో ఇవి ఉన్నాయి, జైళ్ళ శాఖలో ఉన్నాయి. రెండు మనకి వీటితో పాటుగానే అదనంగా అంటే పోలీస్ శాఖే కాకుండా వెటర్నరీ, ఇది వెటర్నరీ పోస్టులు అండి. వెటర్నరీ పోస్టులు ఒకటి, హార్టికల్చర్ పోస్టులు ఒకటి, అగ్రికల్చర్ పోస్టులు ఒకటి. రీసెంట్గా మనకి సర్వీస్ కమిషన్ నుంచి వచ్చినాయి ఎన్ని వచ్చినాయి మీరు చూడండి. అందులో ఇదో పలహారం కింద కదా, చాలా అతి తక్కువ క్యారీ ఫార్వర్డ్ పోస్టులు అవి కూడా. సో ఉన్నటువంటి పోస్టులు కేవలం క్యారీ ఫార్వర్డ్ పోస్టులు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ వెటర్నరీ పోస్టుల గురించి ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులు ఉన్నారు వెటర్నరీ పోస్టుల గురించినండి. సో ఇటు తెలుగు రెండు రాష్ట్రాల్లో, అటు తెలంగాణలోను ఇటు ఏపీలో కూడా ఈ వెటర్నరీ పోస్టుల గురించి, అలాగే వెటర్నరీతో పాటుగానే మనకన్నా అగ్రికల్చర్ పోస్టులు అండి. సో అగ్రికల్చర్ పోస్టులు, హార్టికల్చర్ పోస్టులు ఉన్నాయి. ఇటు కొన్ని కొన్ని పోస్టులు అయితే కనుక మేర ఉన్నాయి, కానీ ఇవి విడుదల తక్కువ. సో ప్రభుత్వం వీటిని కూడా, ఎందుకంటే అభ్యర్థులు ఎంతగానో వెయిట్ చేసి చూస్తూ ఉన్నారు. సో బయట అంతా కూడా కోచింగ్లు మాఫియా మాఫియా అనేది బాగా విస్తృతంగా పెరిగిపోయినటువంటి పరిస్థితి. మరి ఈ సంవత్సరం అయినా ఈ రెండు వేల ఇరవై ఆరులో రెండు వేల ఇరవై ఆరులో జాబ్ క్యాలెండర్ వస్తుందా? రెండు వేల ఇరవై ఐదులో జరిగేటువంటి ఈ సెషన్స్ మనకి జరుగుతున్నటువంటి శీతాకాల సమావేశంలో, మరి ఈ శీతాకాల సమావేశంలోనైనా కనీసం మినిమం అయినా ఈ జాబ్ క్యాలెండర్ గురించి ఏమైనా మాట్లాడతారా? ఆ మధ్య మనకి జాబ్ క్యాలెండర్ మాట ఉంటే దేవుడేరు, కానీ ఇది నిరుద్యోగ భృతి. సుమారుగా నేను ఇదే విషయాన్ని కూడా చెప్పాను. నిరుద్యోగ భృతి అంటే ఎవ్రీ మంత్ ఇవ్వాలి, ఎవ్రీ మంత్ ఇవ్వాలి. ఎంతమంది ఉంటారు? సో దానికి ఉన్నటువంటి వంద కండిషన్స్ కూడా ఉన్నాయి. అంటే జాబ్ క్యాలెండర్ గురించి గవర్నమెంట్ ఇంతవరకు ఎందుకు మాట్లాడతలేదు? సో నిరుద్యోగ భృతి గురించి మాట్లాడారు. సో రకరకాలుగా మనకి లైబ్రరీ పోస్టులు, ఏమంటే లైబ్రరీ పోస్టులకు సంబంధించినటువంటి క్లియర్ డేటా కూడా నేను మీకు చాలా స్పష్టంగా చెప్పాను. ఈ ఈ మనం చెప్పినటువంటి డేటా తప్పితే ఎవరైనా సరే మీకు ఏ యూట్యూబ్లో అయినా ఎవరైనా చెప్తున్నారా లైబ్రరీ పోస్టులకు సంబంధించి? మరి లైబ్రరీ పోస్టులు ఎందుకు ఇవ్వట్లా? ఒకవేళ ఏం జరుగుతున్నాయి అక్కడ? లైబ్రరీలో ఇన్ని ఖాళీలు ఉన్నాయి కదా. సో మరి మంత్రి గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, మేము ఇస్తాము అది ఇది అని చెప్పారు. బట్ కాకపోతే ఇంతవరకు అయితే కనుక ఎక్కడ ఏది మనకి చెప్పినటువంటి దాఖలాలు లేవు.
నేను మీకు లైబ్రరీకి సంబంధించినటువంటి వాళ్ళు కానీ గుర్తుపెట్టుకోండి, లైబ్రరీలో మీకు జాబ్ వచ్చేంత వరకు, అర్థమైందా? సో అది ఎప్పుడు ఇచ్చినా కానీ నేనైతే కనుక ఒక స్టాండర్డ్ బ్యాచ్ ఉంటుందండి. కానిస్టేబుల్ అభ్యర్థులకైతే కానిస్టేబుల్లో జాబ్ వచ్చేంత వరకు, కానిస్టేబుల్లో జాబ్ వచ్చేంత వరకు, అర్థమైందా? సో అలాగే నువ్వు గ్రూప్స్ అభ్యర్థి అయితే గ్రూప్స్లో నువ్వు జాబ్ వచ్చేంత వరకు, హార్టికల్చర్ వెటర్నరీయా నీకు జాబ్ వచ్చేంత వరకు కూడా మనం ఒక జనరల్ స్టడీస్ బ్యాచ్ అనేది ఉందండి. అదేనా అల్టిమేట్గా జనరల్ స్టడీస్ బ్యాచ్. అది కూడా నేను వాట్సాప్లో వాళ్ళకి ప్రతిరోజు షెడ్యూల్ ఇస్తా. వాట్సాప్లోనే వాళ్ళకి షెడ్యూల్ ఇచ్చి సో వాళ్ళని చదివించుకుంటూ దాని మీదే తెలుగులోను ఇంగ్లీష్లోను, అంటే మనం జనరల్ స్టడీస్ ప్రతి పేపర్ కూడా బైలింగ్వల్ లాంగ్వేజ్లో ఉంటుంది. ఎవ్రీడే కరెంట్ అఫైర్స్ అంతా కూడా మీకు కరెంట్ అఫైర్ ఒక క్వశ్చన్ ఇచ్చి దానికి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా ఇస్తున్నా. సో ఇంత అద్భుతమైనటువంటి మీకు ప్రతి ఒక్కరికి అంటే ఒక క్వాలిటీ ఒక క్వాంటిటీ అనేది ఇవ్వాలి కాబట్టి సో ఇన్స్టిట్యూట్స్ అయితే కనుక ఉంటాయి, చాలా ఉంటాయి. అఫ్కోర్స్ నేను కాదని చెప్పను, అదే నేను చక్కగా ప్రాక్టీస్ అనమాట. ప్రతిదీ ఎగ్జామ్ ప్రతి షెడ్యూల్ టాపిక్ వైజ్గా జరుగుద్ది. ఇది నీకు అవసరము, ఎస్ నాకు ఖచ్చితంగా must and should be important your guidance అని నీకు ఈ గైడెన్స్, నా గైడెన్స్ అనేది నీకు అవసరం అనుకుంటేనే జాను. లేదులేండి పర్వాలేదులేండి నేను కాకినాడ వెళ్ళిపోతా. సో నీకు కోచింగ్ సెంటర్స్ గురించి ఒక ఇంట్రెస్ట్ విషయాలు కూడా నేను చెప్తాను చాలా చోట్ల, అంటే నాకు చాలామంది చెప్పినటువంటి విషయాలు, అర్థమైందండి. సో చాలామంది చెబుతున్నారు, ఎవరికో మా ఊర్లో ఒకరికి ఉద్యోగం వస్తే వాడి పేరు తీసుకుని వీళ్ళు వేయించుకుంటున్నారు సార్, వాడి ఫోటో తీసుకుని వీళ్ళు వేయించుకుంటున్నారు, వీళ్ళ కోచింగ్లు ఏమీ రావట్లేదు, కోచింగ్ మాఫియా సార్ ఇదంతా. సో చాలామంది బయట జరుగుతుంది. మీరు ఏంటంటే పలానా అక్కడికి వెళ్ళిపోతే కానిస్టేబుల్ వచ్చేస్తుందేమో, పలానా చోటన అక్కడికి వెళ్ళిపోతే ఎస్ఐ ఉద్యోగం వచ్చేస్తుంది, ఇదంతా కూడా ఏంటంటే ఒక భ్రమ భ్రాంతిలో బ్రతుకుతూ ఉన్నటువంటి పరిస్థితి. దయచేసి మిత్రులు మీరు అన్ని విషయాలను తెలుసుకున్నారనుకోండి చాలా సంతోషం, వెళ్ళనుకోండి. లేదనుకోండి మనం ఏంట్రా పరిస్థితి అన్నట్టుగా ఇలా తయారయ్యేటువంటి విధానంలో ఉంటుంది. నోటిఫికేషన్స్ మనం జాబ్ క్యాలెండర్స్ అనేది ఆశించాలి, తప్పేం కాదు కదా. ఎందుకంటే నిరుద్యోగ యువత యువకులు రీసెంట్గా ఎమ్మెల్సీలు, మరి ఎమ్మెల్సీలు అందరూ కూడా ఉపాధ్యాయులు. సో ఉపాధ్యాయులు అందరూ వెళ్ళి అడిగితే చూడండి, ఉపాధ్యాయులు అందరూ వెళ్ళి అడిగితే కనుక నేను దీనికి సంబంధించినటువంటి తమిళనాడు కోర్టు గురించి కూడా నేను చాలా స్పష్టంగా చెప్పాను, తమిళనాడు కోర్టు గురించి కూడా. సో ఆ విషయాన్ని కూడా మీరు గుర్తులో పెట్టుకోండి. అంటే ఉపాధ్యాయులు వెళ్ళి అడిగారు టెట్ గురించి రివ్యూ పిటిషన్, మరి నిరుద్యోగ యువత యువకులు అడుగుతున్నారు కదా. సో అన్ని విషయాల గురించి అడుగుతున్నారు, జాబ్ క్యాలెండర్ గురించి అడుగుతున్నారు, సో నిరుద్యోగుల యొక్క పోస్టుల గురించి, వయో పరిమితి విషయం గురించి, అన్ని విషయాల గురించి అడుగుతున్నారు. మరి ఎందుకని సో ఇది చేయలేనటువంటి పరిస్థితి అనేది కూడా ఒక విధమైనటువంటి క్వశ్చన్ దీనికి. సో మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం, సో వాళ్ళు ఖచ్చితంగా రెస్పాండ్ అయ్యి చెప్పాలి, అవునా కదా? ఇది ఆలోచన చేయండి ప్రతి ఒక్కరూ దయచేసి మిత్రులారా. సో ఇది నన్ను అడిగినటువంటి